సంపూర్ణ కార్తీక మహాపురాణము ఇరవై ఐదవ రోజు పారాయణము ఏకోన వింశత్యధ్యాయ. పృథువు అడుగుతున్నాడు, నారదా, నీచే అత్యద్భుతంగా చెప్పబడిన తులసీ మహాత్మ్యముని విని ధన్యుడనైనాను. అదేవిధంగా కార్తీక వ్రతాచరణ ఫలితాలను కూడా ఎంతో చక్కగా చెప్పావు. అయితే గతంలో ఈ వ్రతం ఎవరెవరి చేత ఎలా ఆచరించబడిందో కూడా విస్తారంగా తెలియజేయి అని కోరగానే నారదుడిలా వినిపించసాగాడు. ధర్మదత్తోపాఖ్యానము. చాలా కాలం పూర్వం సహ్యపర్వత భూమిని కరవీరమనే ఊరుండేది. ఆ ఊళ్ళో ధర్మవేత్త, నిరంతర హరిపోజసక్తుడు, నిత్య ద్వాదశాక్షరీ జపవ్రతుడు, అతిథి సేవా పరాయణుడు అయిన ధర్మదత్తుడనే బ్రాహ్మణుడుండేవాడు. ఒకానొక కార్తీక మాసంలో ఆ విపురుడు విష్ణుజాగరణ చేయదల్చినవాడై తెల్లవారుఝామునే లేచి పూజోపకరణాలు సమకూర్చుకొని విష్ణాలయానికి బయల్దేరాడు. ఆ దారిలో వంకరలు తిరిగి ఘోర దంష్ట్రాలను పాటిస్తున్న నాలుక, ఎర్రటి కళ్ళు, దళసరిపాటి పెదాలు, మాంసరహితమైన శరీరమూ గలది, పందివలే గర్గుస్తున్నది అయిన ఒక దిగంబర రాక్షసి తారసపడింది. దానిని చూసి భీతి చెందిన ఆ బ్రాహ్మణుడు హరిస్మరణ చేస్తూనే ఉదకాలతో సహా తన వద్దగల పూజా ద్రవ్యాలతో సహా దానిని కొట్టాడు. హరిస్మరణతో తులసీభరితమైన జలతాడనం చేయడం వలన ఆ నీళ్లు సోకగానే దాని పాపాలన్నీ పటాపంచలైపోతాయి. తద్వారా ఏర్పడిన జ్ఞానం వలన కలహ అనబడే ఆ రాక్షసి ఆ బ్రాహ్మణునకు సాష్టాంగంగా ప్రణమిల్లి తన పూర్వజన్మ కర్మ విపాకాన్నిలా వినవించసాగింది. కలహ చెబుతోంది, పుణ్యమూర్తివైన ఓ బ్రాహ్మణుడా, పూర్వములో నేను సౌరాష్ట్రదేశమందలి భిక్షుడనే బ్రాహ్మణుడి భార్యను. అప్పుడు మిక్కిలి కఠినురాలినై ఉంటూ కలహ అనే పేరుతో పిలువబడేదానిని. నేనేనాడూ నా భర్త ఆజ్ఞలను పాటించి ఎరగను. ఆయన హితమును ఆలకించేదానినిగాను. నేనలా కలహాకారునే అహంకరించి ఉండటం వలన కొన్నాళ్లకు నాథుని మనస్సు విరిగి మారుమను వాడాలనే కోరికతో ఉండేవాడు. అతనకు నేను సుఖపెట్టలేకపోయినా మారుమనవు చేసుకోవాలనే ఆయన కోరికను గుర్తించి భరించలేక విషం తాగి చనిపోయాను. యమదూతలు నన్ను తీసుకువెళ్లి యముడి ముందు నిలబెట్టారు. యముడు చిత్రగుప్తుణ్ణి చూసి, చిత్రగుప్తా, దీని కర్మకాండలను తెలియజెయ్యి. శుభమైనా అశుభమైనా సరే కర్మఫలాన్ని అనుభవించవలసిందేనన్నాడు. అందుమీదట చిత్రగుప్తుడు, ఓ ధర్మరాజా, ఇది ఒక్క మంచి పని కూడా చెయ్యలేదు. తాను షడ్రసోపేతంగా భోజనం చేసిన తర్వాత కూడా భర్తకు అన్నము పెట్టేది కాదు. అందువల్ల మేకజన్మ ఎత్తి బాధిష్టయగుగాక. నిత్యము భర్తతో కలహించి అతని మనసుకు బాధ కలిగించినందుకుగాను పందియోనిని పురుగై పుట్టుగాక. వండిన వంటను తానొక్కతే తినిన పాపానికిగాను పిల్లియోనిని పుట్టి తన పిల్లలను తానే తినుగాక. భర్తృద్వేహినియై ఆత్మహత్య చేసుకున్నందువలన అత్యంత నిందితమైన ప్రేతశరీరాన్ని పొందుగాక.
ఇది ప్రేతరూపమును పొంది కొన్నాళ్లు నిర్జలస్థానంలో ఉండి అనంతరం యోనిత్రయాన్న జన్మించి అప్పటికైనా సత్కార్యములను ఆచరించుగాక అని తీర్మానించాడు. అది మొదలుగా ఓ ధర్మదత్త, నేను ఐదు వందల సంవత్సరాల పాటు ఈ ప్రేతశరీరం ధరించి ఆకలి దుప్పులతో అల్లాడుతూ ఆనాటి నా పాపాలకై దుఃఖిస్తున్నాను. అనంతరం కృష్ణ సరస్వతీ సంగమస్థానమైన దక్షిణ దేశానికి రాగా అక్కడి శివగణాలు నన్ను తరిమికొట్టగా ఇలా వచ్చాను. పరమపావమైన తులసీజలాలతో నీవు తాడించడం వలన ఈపాటి పూర్వస్మృతి కలిగింది, పుణ్యతేజస్వైన నీ దర్శనం లభించింది. కాబట్టి కలంకరహితుడవైన భూసురుడా, ఈ ప్రేత శరీరం నుంచి, దీని తదుపరి ఎత్తవలసిన యోనులలోని జన్మత్రయాన్నుంచి నాకు ఎలా ముక్తి లభిస్తుందో చెప్పి రక్షించు అని ప్రాధేయపడింది కలహ. చెప్పినదంతా విని కలతపడిన మనస్సుగలవాడైన ఆ విప్రుడు సుదీర్ఘ సమయం యోచించి యోచించి దుఃఖభార హృదయుడై ఇలా చెప్పసాగాడు. ఏకోన వింశత్యధ్యాయ సమాప్తః. వింశత్యధ్యాయము. ధర్మదత్తుడు చెబుతున్నాడు, ఓ కలహ, తీర్థాలు దానాలు వ్రతాలు చేయడం వలన పాపాలు నశించిపోతాయి. కాని నీ ప్రేత శరీరం వలన వాటిని ఆచరించేందుకు నీకు అధికారం లేదు. అదీగాక మూడు యోనులలో మూడు జన్మలలో అనుభవించవలసిన కర్మ పరిపాకం స్వల్పపుణ్యాలతో తీరదు. అందువలన నేను పుట్టి బుద్ధి ఎరిగిన నాటి నుండి ఆచరిస్తున్న కార్తీక వ్రతపుణ్యంలో సగభాగాన్ని నీకు ధారపోస్తాను. తద్వారా నీవు తరించి ముక్తిని పొందు. ఈ విధంగా చెప్పి ద్వాదశాక్షరీ మంత్రయుక్తంగా తులసీతోయాలతో ఆమెని అభిషేకించి కార్తీక వ్రతపుణ్యాన్ని ధారపోశాడు. ఉత్తర క్షణంలోనే కలహ ప్రేత శరీరాన్ని విడిచి దివ్యరూపిణి అయి అగ్నిశిఖవలే లక్ష్మీకళతో ప్రకాశించింది. అమితానందంతో ఆమె ధర్మదత్తునికి కృతజ్ఞతలు చెబుతుండగానే విష్ణుస్వరూపులైన పార్షదులు ఆకాశం నుంచి విమానంతో సహా వచ్చారు. వారిలోని పుణ్యశీల సుశీలానిద్దరు ద్వారపాలకుల చేత కలహ విమానమందాసీనగా చేయబడి అప్సరగుణాల చేత సేవబడసాగింది. ఆ విమానం చూస్తూనే అందులోని విష్ణుగణాలకు సాష్టాంగం పడ్డాడు ధర్మదత్తుడు. సుశీల పుణ్యశీలులిద్దరూ అతన్ని లేవదీసి సంతసం కలిగించే విధంగా ఇలా చెప్పసాగారు. ఓ విష్ణుభక్తా, దీనులయందు దయాబుద్ధి గలవాడవు, ధర్మవిధుడవు, విష్ణుభక్తుడవు అయిన నీవు అత్యంత యోగ్యుడవు. లోకోత్తరమైన కార్తీక వ్రత పుణ్యాన్ని ఒక దీనురాలి కోసం త్యాగం చేయడం వలన నీ యొక్క నూడు జన్మలలోని పాపాలు యావత్తూ సర్వనాశనమైపోయాయి. ఈమె పూర్వ సంచితమంతా నీచే చేయించబడిన స్నానఫలం వలన తొలగిపోయింది. విష్ణుజాగరణ ఫలంగా విమానం తేబడింది. నీవు ఆమెకి అర్పించిన దీపదాన పుణ్యం వలన తేజోరూపాన్ని, తులసీ పూజాదుల వలన విష్ణు సాన్నిధ్యాన్ని ఆమె పొందబోతుంది. ఓ పవిత్ర చరిత్రుడా, మానవులకు మాధవ సేవ వలన కలగని మనోవాంఛితమంటూ ఏదీ లేదు. విష్ణు ధ్యాన తత్పరుడవైన నీవు ఇద్దరు భార్యలతోనూ కలిసి అనేక వేల సంవత్సరాల పాటు విష్ణు సాన్నిధ్యంలో వినోదించగలవు. విష్ణుదూతల వరము. విష్ణుదూతలు చెబుతున్నారు, ఓ ధర్మదత్తుడా, వైకుంఠంలో నీ పుణ్యఫలానుభావనంతరం తిరిగి భూలోకంలో సూర్యవంశంలో దశరథుడి అనే మహారాజుగా పుడతావు. నీ భార్యలిద్దరూ ఆ జన్మలో కూడా నీకు భార్యలవుతారు. ఇప్పుడు నీచే పుణ్యాభిసిక్తయైన ఈ కలహాయే నీకు ఆ జన్మలో మూడవ భార్యగా పరిణమిస్తుంది. దివ్యకార్యార్థయై భూమిని అవతరించనున్న విష్ణువు ఆ పుట్టుకలో నీ కుమారుడుగా జన్మిస్తాడు. ఓ ధాత్రీసురవరేణ్య, విష్ణువుకత్యంత ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతంతో సమానమైన యజ్ఞయాగాదులుగాని దానతీర్థాలుగాని లేవని తెలుసుకో. అంతటి మహోత్కృష్టమైనది, నీచే ఆచరింపబడినది అయిన ఈ కార్తీక వ్రతంలో కేవలం సగభాగ పుణ్యానికే ఈ స్త్రీ విష్ణులోకాన్ని పొందుతూ ఉంది. ఆమెను ఉద్ధరించాలని నీ సంకల్పం నెరవేరింది గనుక నీవు దిగులొడుగవయ్యా అన్నారు విష్ణుదూతలు. ఏవం శ్రీ పద్మపురాణ అంతర్గత కార్తీక మహాత్మ్యమందలి పంతొమ్మిది, ఇరువది అధ్యాయములు. ఇరువది ఐదవ రోజు పారాయణము సమాప్తము.